బీజేవైఎం నేతలు కదం తొక్కారు. మంచిర్యాల జిల్లా TGPSC కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేవైఎం నేతలను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ బీజేవైఎం కార్యకర్తలు కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. ఆందోళనకారులను అడ్డుకున్న పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. బీజేవైఎం నేతలు కదం తొక్కారు. మంచిర్యాల జిల్లా TGPSC కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేవైఎం నేతలను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ బీజేవైఎం కార్యకర్తలు కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. ఆందోళనకారులను అడ్డుకున్న పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. బీజేవైఎం నేతలు కదం తొక్కారు. మంచిర్యాల జిల్లా TGPSC కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేవైఎం నేతలను అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ బీజేవైఎం కార్యకర్తలు కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. ఆందోళనకారులను అడ్డుకున్న పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, ఏదైతే బీజేవైఎం ఆధ్వర్యంలో ఈ రోజు TGPSC కార్యాలయం ముట్టడి నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బీజేవైఎం నేతలను అయితే ముందస్తుగానైతే అరెస్ట్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీజేవైఎం నేతలైతే కలెక్టరేట్ ముట్టడికి అయితే పిలుపునిచ్చారు. ఆ మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంకి బీజేవైఎం నేతలు ముట్టడిగా ముట్టడించడానికి వెళ్లడంతో అయితే ఇటు పోలీసులకి ఆ బీజేవైఎం నేతలకు మధ్యన అయితే తీవ్ర వాగ్వివాద వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో బారికేడ్లను సైతం వారు దొప్పుకొని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించడంతో అయితే పోలీసులు వారిని అడ్డుకొని పోలీస్ స్టేషన్ కి తరలించిన పరి సందర్భాలు అయితే ఉన్నాయి. వాస్తవానికి ఇటు బీజేవైఎం ఆధ్వర్యంలో ఆ ఆరు ప్రధాన డిమాండ్లతో అయితే ఈ రోజు TGPSC కార్యాలయం అయితే ముట్టడికి అయితే పిలుపునిచ్చారు. మొదటగా ఏదైతే జాబ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ ని విడుదల చేయాలి. అంతేకాకుండా పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అభ్యర్థులకు అన్యాయం చేస్తున్నటువంటి జీవో నెంబర్ నలభై ఆరును వెంటనే రద్దు చేయడంతో పాటు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి డిఎస్సి పరీక్ష తేదీల్ని పోస్ట్ పోన్ చేసి నూతన తేదీల్ని ప్రకటించాలి. అంతేకాకుండా గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్ లో అదనంగా పోస్టులు పెంచాలి అనేసి, అలాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో వన్ is to hundred ప్రకారం క్వాలిఫై చేయాలనేసి అయితే ఇటు నేతలు కట్ ముట్ట ఏదైతే TGPSC కార్యాలయం ముట్టడికి పిలిపించిన నేపథ్యంలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ఉద్రిక్త ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతానికైతే కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడ బీజేవైఎం నేతలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right, thanks for the update Srinivas.